చూసారా ఫ్రెండ్స్ సమ్మక్క గద్దెల కాడ ఎలా ఉందో? ఇప్పుడు న్యూ వర్షన్గా అప్డేట్ అవుతుంది టెంపుల్.
సో ఫ్రెండ్స్ ఇక్కడికి రండి, కెమెరా హ్యాండిల్ చూసుకోను. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఈ స్టోన్ మీదనే ఇవన్నీ ఎక్కిరన్నమాట. సో ఇది గిరిజన సాంప్రదాయ ప్రతీకగా వాళ్ళ యొక్క ఆనవాళ్ళు, వాళ్ళ యొక్క గుర్తులు, వాళ్ళు మొక్కిన దేవీ దేవతల యొక్క విగ్రహాలు కూడా ఈ విధంగా చేసిరన్నమాట. చాలా బాగుంది. ఇంకా ముందుకెళ్దాం. ఇది చూడండి ఎంత బాగుందో కదా స్టోన్ వర్క్. స్టోన్స్ కూడా ఇవన్నీ అవే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కంటిన్యూ ఒక స్టోన్ వర్క్ పెట్టుకుంటూ వస్తున్నారు చాలా వరకు. చాలా బాగుంది ఉండడం కూడా చాలా బాగుంది. ఇటు సైడ్ చూడండి, అంటే ఈ వీటి పైన కూడా ఎంత బాగా ఎక్కిరు కదా, చాలా బాగుంది ఉండడం కూడా.
మన సమ్మక్క సారక్క గద్దెలు ఎంట్రన్స్ ముందు చూడ.
ఇటు సైడ్ అంటే మనం ఒకటి గుర్తించండి, ఇక్కడ ఏంటి అంటే అమ్మవారి యొక్క ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు మనం, కమాన్లు, అమ్మవారి యొక్క కమాన్లు ఉంటాయి కదండి. ఈ కమాన్ల ప్లేస్లో ఒక్కొక్క కమాన్ ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ స్టోన్ వర్క్తోని చాలా అద్భుతంగా నిర్మించినటువంటి ఉన్నాయి.
ఇట్రండి ఇట్రా ఇట్రా ఇట్రా.
సో గద్దెలు ఇక్కడ ఉన్నాయి, గద్దెలు ఇక్కడ ఉన్నాయి. లడ్డన్నా, ఏ లడ్డు, మైక్ ఆఫ్ చేసుకో, మైక్ ఆఫ్ చేయి, మైక్ ఆఫ్ చేయి, నీ మైక్ ఆఫ్ చేయి. సో ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో నిజంగా. నాకదే నాకు చాలా వరకు వీడియోలు కొంతమంది చూసిన నేను, నాకు అర్థం కాలేదు. కాకపోతే నేను గద్దెల చుట్టూ ఈ స్టోన్స్ పెడుతున్నారా లేకపోతే ఎట్లా అర్థం కాలేదు. కానీ ఇక్కడ ఖచ్చితంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఏంటి అంటే ఇక్కడ చూడండి, అప్పటి యొక్క ఆనవాళ్ళు ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే ఈ కమాన్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడెక్కడ మంచిగా ఇట్లాంటి దర్వాజా అంటే ఇట్లాంటి స్టోన్స్, పెద్ద పెద్ద స్టోన్స్తో పెట్టేది ఇక్కడ దేవుడి అంటే లోపలికి వెళ్ళే విధంగా. ఇటు నుంచి ఇంకొక దారి అనుకోండి, ఇక ఇటు నుంచి ఒక దోరి ఆల్రెడీ ఇక్కడ వర్క్ జరుగుతుంది. వర్క్ మాత్రం ఎక్కడ ఆగట్లేదు, చాలా అద్భుతంగా జరుగుతుంది వర్క్. నాకు తెలిసి చాలా వేగవంతంగా కూడా పనులు జరుగుతున్నాయి. ఎందుకంటే నెల రోజుల టైమే ఉంది కాబట్టి నెల రోజులల్లా తొందరగా కంప్లీట్ కావాలి కాబట్టి కంపల్సరీ వీళ్ళు అదే పని మీద ఉన్నారు. రోడ్లు కూడా 1 ఫీట్ రోడ్లు వేస్తున్నారు, తక్కువ కూడా కాదు. 1 ఫీట్ రోడ్ అంటే అమ్మో చాలా ఎక్కువ, అంటే కొన్ని కొన్ని సంవత్సరాలు కాదు కదా, ఇంకా లెక్క పెట్టుకోవాలి ఇంకా మనం.
ఎంత బాగుంది విజువల్స్. ఇక్కడ చూడండి, ఇప్పటికీ భక్తులు చాలామంది వస్తున్నారు. వర్క్ కూడా గద్దెల ప్రాంగణంలో జరుగుతున్నాయి. నేనైతే నిజంగా చెప్పాలంటే ఆశ్చర్యపోయినా, ఏంటంటే అసలు టెంపుల్ ఎక్కడ ఉంది, అసలు గుడి ఎక్కడ ఉంది అనుకున్నా. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఇది వచ్చినాక దీని మొత్తం చుట్టుపక్కల చూసేసరికి చాలా అద్భుతంగా ఉందని నాకు అప్పుడు అర్థమైంది. అప్పటిదాకా నేను కూడా కన్ఫ్యూజ్ అయినా అన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ, సో ఇది సమ్మక్క తల్లి యొక్క గద్దెల దగ్గర జరుగుతున్న వర్క్ అన్నమాట. సమ్మక్క తల్లి దగ్గర వర్క్ జరుగుతుంది. సో ఇక్కడ కూడా అంతా స్టోన్ వర్కే, స్టోన్ వర్క్ అప్పటికి వర్క్ జరుగుతుంది ఆల్రెడీ, మొత్తం కంటిన్యూ వర్కే ఉంది. ఇక్కడ చూడండి, సో లడ్డాని ఇక్కడ వెయిట్ చేస్తాను, ఆల్రెడీ అక్కడ వర్క్ జరుగుతుంది. సో జై సమ్మక్క తల్లి, ఎంత బాగుందో కదా. ఇక్కడ ఆల్రెడీ అమ్మవారి గద్దెలను అయితే ఎవరు టచ్ చేయలేదు. గద్దెలను టచ్ చేసారేమో అనుకున్నారు చాలామంది, కానీ గద్దెలను అయితే ఎవరు టచ్ చేయలేదు. అమ్మవారికి కొంచెం గద్దెలను పెంచే ఉద్దేశంతో ముందు కూడా చుట్టూ కూడా ఇట్లాంటి పిల్లర్స్ వేసారన్నమాట. ఇది అమ్మవారిది చుట్టూ చూడండి, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, అమ్మవారి గద్దెలను అయితే ఎవరు టచ్ చేయలేదు. గద్దెల వరకు అయితే ఏం వర్క్ జరగట్లేదు. గద్దెలకు కొంచెం వెనక భాగంలో మాత్రం గద్దెలను పెంచే విధంగా స్టోన్ వర్క్ జరుగుతుంది. వర్క్ మాత్రం బాగుంది. ముందు లడ్డు ముందురా.
దండం పెట్టుకుంటాను. మొక్కుతాను.